ఈరోజు నేను మీకు ఆనపకాయతో పులుసు కూర తయారు చేయటం చూపిస్తాను. ఇలా నేను ఒక హాఫ్ ఆనపకాయ తీసుకున్నాను. ఈ ఆనపకాయతో మనం ఇప్పుడు పులుసు కూర చేసుకుందాం. ఆనపకాయ పులుసు కూర చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూద్దామా? ఈ ఆనపకాయ పులుసు కూరకి ఇలాగ ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. అలానే కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అలానే రెండు పచ్చిమిర్చిని పొడుగ్గా చీల్చి ముక్కలు చేసి ఉంచాను. అలానే ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి పోపుకి, అలానే మెంతులు, నెక్స్ట్ ఆవాలు. ఫస్ట్ ఒక బాణలు తీసుకున్నాను. బాణల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, సో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవనిద్దాము. హీట్ అయిన తర్వాత మనం ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసుకుందాం. చూసారా, ఆవాలు కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, మెంతులు, నెక్స్ట్ ఎండుమిర్చి, ఈ మూడు వేసుకొని కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఆనపకాయ పులుసు కూరకి ఆనపకాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలతో ఇంకొక ఐటెం కూడా మనకు కావాలి. అదేంటంటే ముందుగానే నానబెట్టుకున్న చింతపండు. చింతపండుని ఇలా ముందుగానే నానబెట్టేసాను. ఒక హాఫ్ అన్ అవర్ మనం పులుసు కూర చేసుకుందాం అనుకునే ముందర ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఇలా నానబెట్టేసాను. నానబెట్టేస్తే ఇలాగ జ్యూస్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పోపు కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారా, ఇలా లైట్ బ్రౌనిష్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆనపకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు ముక్కల్ని మనం ఫస్ట్ బాణల్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలిపేద్దాం. కలిపేసిన తర్వాత ఆల్రెడీ సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసేసాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేద్దాం. వేసేసి ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకునే చెయ్యండి. ఇలాగా పోపులో మనం ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం కదా. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు, సరిపోయేంత సాల్ట్, అండ్ కారం ఈ మూడు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేద్దాం. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు రసం తీసుకుని ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఇందులో కలిపేయాలి. సో ఇది కొంచెం ఉడకనిద్దాం. ఇది ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవచ్చు. త్రీ ఫోర్త్ ఉడికిన తర్వాత మనం వేసుకుందాం. అప్పుడు మిగిలినది ఆ చింతపండు రసంతో ఉడుకుతుంది. సరే, ఆనపకాయ చాలా లేతగా ఉంది కాబట్టి తొందరగానే ఇది ఉడికిపోతుంది. లేతదే చూసుకోండి. లేత ఏ కర్రీ చేయాలన్నా, కూర చేయాలన్నా ఏదైనా కూడా ఆనపకాయ లేతగా ఉంటేనే బాగుంటాయి. సో కొంచెం సేపు ఉడకనిచ్చి ఉడికిన తర్వాత మనం చింతపండు రసం వేసేసుకుందాం. అప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. పులుసు కూర చాలా బాగుంటుంది. ఉత్తిపప్పులో, అన్నంలో ఉత్తిపప్పు కలుపుకొని ఉత్తిపప్పులో ఈ పులుసు కూర నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చింతపండు రసం మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండుని తీసేసి ఓన్లీ ఇలాగా రసాన్ని ఉంచుదాము. ఈ ఆనపకాయ కూడా ఉడికిపోయింది. చూసారా, త్రీ ఫోర్త్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని వేసేద్దాము. చింతపండును తీసేయటం మాత్రం మర్చిపోవద్దు. చింతపండు తీసేసి ఓన్లీ గుజ్జు మాత్రమే వేయండి. ఇప్పుడు ఈ చింతపండు రసంతో కూర మొత్తం ఉడికిపోతుంది. అప్పుడు పులుసు పులుసు కూర రెడీ అయిపోతుంది. ఆనపకాయ పులుసు కూర రెడీ అయిపోతుంది. చూసారా, చింతపండు రసంలో కూడా ఈ ఆనపకాయ ఉడికిపోతుంది. సో చింత ఆనపకాయ పులుసు కూర రెడీ అయిపోతుంది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూసారా, ఇలా బాగా ఉడికి దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఒక్కసారి సాల్ట్ కూడా మీరు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే అప్పుడు మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోండి. మా దాంట్లో సాల్ట్ సరిపోలేదు. సో నేను మళ్ళీ, అంటే ఉత్త ఆనపకాయ కూర అంటే మనకు ఎంతో సాల్ట్ పట్టదు, కానీ ఇది పులుసు కూర కాబట్టి సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. సో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసాను. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఈ కూర రెడీ అయిపోతుంది. కొంచెం ముద్దగా అయిన తర్వాత మనం స్టవ్ ఆపేద్దాము.
ఇలాగా దగ్గర పడిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఆనపకాయ పులుసు కూర రెడీ అయిపోయింది. మనం ఉత్తిపప్పులో వేడన్నంలో ఉత్తిపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఈ కూర నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారా? Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నాకు వాచ్ టైం చాలా ఇంపార్టెంట్. సో మీ అందరి ఎంకరేజ్మెంట్తో నేను మరింత మంచి వీడియోస్ తయారు చేస్తాను. So please encourage me with your subscription and comments. Please like, share and subscribe to my channel. Thank you for watching. ఇలా వేడన్నంలో ఉత్తిపప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పులుసు కూర నంచుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching my videos.